ఈరోజు నేను గడ్డి కట్టలు కట్టడానికి వచ్చినటువంటి నూజివీడు సెంటర్ పాయింట్ దగ్గర లోకల్ ఊళ్ళో బండి కొన్ని ప్రాబ్లమ్స్ తోటి, గడ్డి కట్టల మిషన్ కొన్ని ప్రాబ్లమ్స్ తోటి మన దగ్గరకు వచ్చింది. బండి వచ్చేసి ఫార్టీ టూ డి జాండీరు. అబ్బాయి ఈ మిషన్ కొన్ని సమస్యలు చెబుతాడు, అవి మనం సరి చేద్దాం. ఏం పేరు తమ్ముడు?
నాగరాజు అండి.
నాగరాజు. చెప్పమ్మా, ఏం జరుగుతుంది నీకు ప్రాబ్లం?
ఈ ప్రాబ్లం ఇదివరకే స్కేలు వచ్చి పదకొండు ఫుట్లు వేసేదండి. ఇప్పుడు వచ్చి పద్నాలుగు పదిహేను కూడా వేస్తుంది. దానివల్ల అదే మేము డిస్కస్ ఎక్కువ కోస్త ఎక్కువ అవుతుంది, టైమింగ్ కలిసి రావట్లేదండి.
కొస ఎక్కువ పోతుందని ప్రాబ్లం. ఈ డోర్ ఏమన్నా అన్లాకులు కూడా అవుతున్నాయా?
లేదండి, అవ్వట్లేదండి.
డోర్లు అన్లాకులు అవ్వకపోతే ఇబ్బంది లేదు, అయినా సరి చేస్తాను వాటిని కూడా ఒకసారి. కొస ఎక్కువగా పోవటానికి గల కారణం మీకు ఇప్పుడు మీ ముందే చెప్తాను. ఈ యొక్క స్కేలు టైమింగ్ అని అంటారు దీన్ని. ఈ యొక్క స్టిక్కు చాలా టైట్గా లెగుతుంది.
అదే అండి.
ఈ టైట్గా ఈ టైట్గా ఇట్లా టైట్గా లేచినప్పుడు ఈ లోపులోనే ఆ ధరన సుట్లు ఎక్కువ పోతాయి.
అక్కడ ఎక్కువ వేస్తుంది, ఈ దగ్గరను కూడా ఎక్కువ వేస్తుంది.
ఈ ధరను కూడా ఎక్కువ అవుతుందంటే కొంతకాలం తర్వాత మిషన్ వచ్చేసి agristar. సరే ఒకసారి చూద్దాము దీన్ని ఎంత టైట్గా లెగుతుందో మళ్ళీ ఒకసారి. ఇట్లా స్కేల్ పడేసిన తర్వాత ఈ వైట్ గాను తిప్పండి. మీరు మిషన్లు ఉన్న వాళ్ళు ఇలా తిప్పండి. తిప్పితే చాలా సుట్లు తిరిగిన తర్వాత ఇక్కడ స్టిక్ పైకి లేగవటం మొదలుపెట్టుద్ది. ఇంత లేట్ అవుతుంది. ఇంత లేట్ అయినప్పుడు ఆ ధరన ఆటోమేటిక్గా సుట్లు రెండు సుట్లు ఎక్కువ పోద్ది. మామూలుగా రెండు పడాలి, మూడో సుట్టు ఎగస్ట్రా పోద్ది. తీరా స్కేల్ మొత్తము వీలుతోని ఇలాగే లేపండి. ఇంకొక ప్రాబ్లం కూడా చూపిస్తాను. తీరా బ్యాక్ సైడ్ వీల్ దగ్గర ఈ వెయిటర్ ఉంది కదా, ఈ వెయిట్ ఈ వెయిట్ కూడా ఈ గాడి ఖచ్చితంగా ఈ గాడి ఖచ్చితంగా బోల్ట్ ఎల్లంకి బోల్ట్ ఇది దీని సెంటర్ పాయింట్లో ఉండాలి. ఒక దరికి ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఉండటం వల్ల ఈ ఈ మూల కోపు వచ్చేసి ఈ కంపెనీ గడ్డరు ఈ గడ్డకి టచ్ అవుద్ది. అది కూడా ఇప్పుడే చూపిస్తా. తెల్ల వీలు తిప్పితే ఇట్లాగ దగ్గర దగ్గరగా వస్తుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది.
తగులుతుంది.
ఇందాక టచ్ అయింది. ఈ వెయిటరు అప్పుడప్పుడు దీనికి టచ్ అయ్యి దీన్ని వెనక్కి రానివ్వదు. ఇది అవసరం లేదు, ఇది ఓడ తీసేసినా ఇబ్బంది లేదు. ఈ వెయిటరు ఇదైతే నా మిషన్కి నాలుగు సంవత్సరాలు తీసేసి అయినా కానీ ఇబ్బంది లేదు, పని జరుగుతుంది.
ముందుగా స్కేలు పడేసిన తర్వాత పన్నెండు పదమూడు తోటి ఈ మన వైపు ఉన్నటువంటి నట్లు రెండు సల్లు చేసుకుందాం. తర్వాత స్కేలు స్టిక్ని లేపుకొని స్కేల్ని స్ట్రైట్గా నిలబెట్టుకున్న తర్వాత ఈ రెండు నట్లు రింగ్ పట్టడం, ఈ రెండు బోల్ట్లకి రింగు పట్టడానికి దగ్గర దగ్గరగా ఉంటవి. కొద్దిగా అలాగా సల్లు చేసి పెట్టుకుంటే ఇప్పుడు మళ్ళీ స్కేల్ పడేద్దాం. ఈ టైమింగ్ పెట్టేటప్పుడు ఓన్లీ ఈ రెండు ముందు ఒకసారి పడ్డ తర్వాత సల్లు చేయడము, తర్వాత నిలబెట్టి ఈ రెండు సల్లు చేయడము. ఈ కింద స్ప్రింగులు ఏం కదిలేయరాదు. ఇప్పుడు ఈ తెల్ల ప్లాస్టిక్ వీల్ తిప్పితే ఇది ఈ పాయింట్ సెంటర్ అవుతుంది, స్ట్రైట్గా, కాస్త స్ట్రైట్గా వస్తుంది. ఆల్రెడీ పడటంతోనే వచ్చింది. మళ్ళీ ఒకసారి ఈ ప్లాస్టిక్ వీల్ తిప్పుతూ ఉంటే ఇది కాస్త పైకి లేచి వస్తుంది. ఆ లెవెల్ సరిపోతుంది. ఇంకా టైట్ వేద్దాం. ముందు ఏ అయితే సలు చేసినామో అవి స్కేల్ పండుకున్నప్పుడే లెక్క కదా మనకి. లైట్గా టైమింగ్ పెద్ద కష్టమైన పని ఏం కాదు, కానీ చిన్న సూత్రమైన పని. ఇప్పుడు స్టిక్ లేపుకుందాం. ఇప్పుడు ఇంకా ఈ ఈ వైపు రెండు ఉన్నవి కదా, మరొక రెండు, వీటిని టైట్ వేద్దాం. ఇది ఒక్కోసారి ఒక్కసారిగా సెట్ అవ్వదు, అది మనకి సెట్ అయ్యేదాకా స్థాయి చెయ్యాలా. కుదిరితే ఒక్కోసారి ఒక్కసారితోనే సెట్ అయిపోతుంది. టైమింగ్ ఓవర్ అయింది చూశారు కదా, పడటంతోనే స్కేలు ఒక జాన హైటు లేసిద్ది. టైమింగ్ ఓవర్ అయింది.
స్కేలు పడేస్తున్నా, మళ్ళీ పైకి లేచిద్ది. అది అట్లాగా లేచి ఉంటుంది. టైమింగ్ ఓవర్ అయింది, మళ్ళీ సరి చేద్దాం. టైమింగ్ పూర్తి చేశాను. ఈ కింద నట్టు వచ్చేసి స్కేల్ పండుకున్నప్పుడే టైట్ అవుతుంది ఇలాగా. ఈ పై నట్టు దగ్గరకు వచ్చేటప్పటికి ఈ స్టిక్ అడ్డం అవుతుంది. కొంచెం స్టిక్ని అట్లాగంటే దీనికి రింగ్ సరిపోతుంది. పై నట్టుకి ఫుల్ టైటు. స్కేల్ లేపుకున్న తర్వాత, స్కేల్ లేపేసిన తర్వాత ఈ దరి రెండు బోల్ట్లు టైట్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్కేల్ వాడేస్తున్నా చూడండి, పర్ఫెక్ట్గా టచింగ్లో పండుకుంది. దాన్ని టైమింగ్ అంటారు. ఇక్కడ వచ్చేసి ఇదివరకు ఇక్కడ పైన బొట్టన వేలు కింద నాలుగేళ్ళు వేసి లేపితే లెగవ లెగుస్తుంది టైట్గా. కానీ ఇప్పుడు అంత లేకుండగా పైన బొట్టన వేలు వేయకుండగానే తేలికగా ఒకేలు ఒకేలుతో అంటే లేసుద్ది అది టిక్కు. గమనించారు కదా, అలాగా దాన్ని టైమింగ్ అంటారు. ఇక్కడ ఎంత వేగంగా టైమింగ్ పెట్టుకుంటే అక్కడ అంత వేగంగా లేచి వస్తుంది, సుట్లు ఎక్కువ దారం వెళ్ళకుండా. ఇంకపోతే డోర్లు అన్లాక్ అవటం లేదన్నాడు, కానీ నట్లు సల్లుపోయి ఉన్నవి, లోపల నట్టు కూడా తిరుగుతుంది. ఇది కొంచెం గ్యాప్గా ఉంచుకొని నట్టు బిగించేసుకుంటే సరిపోతుంది. అయినా టైమింగ్ కూడా పెడదాం ఒకసారి. డోర్లు అన్లాక్ అవ్వకుండా ఇట్లాగే పట్టుకోండి. ఈ హోల్ దగ్గరకు చూపించు, హోల్కు హోలు దగ్గరగా ఉంది కదా, పాయింట్లో ఉంది. ఇక్కడ గ్యాప్ లేకుండా పై అంచు వచ్చేసి పై అంచు వచ్చేసి పర్ మొత్తం కింద దాకా ఉంది. తర్వాత ఇక్కడ కూడా కరెక్ట్గా కింద దాకా సెంటర్ పాయింట్గా ఉంది. ఈ హోల్ని సగానికి సగం దింపుకుందాం. పావు భాగం గాను ముప్పావు భాగం కిందకు డౌన్ చేసి పావు భాగం గాను వచ్చేలాగా దింపుకోవాలి. ఈ పన్నెండు పదమూడు ప్లాట్ పెట్టి ఈ పైనట్టు సల్లు చేసుకొని పట్టుకో. ఇది బాగా టైట్గా ఉంది. టైట్గా ఉన్నప్పుడు ఓపెన్ చేసి తీయరాదు, దీంట్లోనే టచింగ్లోనే ఉంచి నట్టు ఓపెన్ సల్లు చేసుకోండి. ఇలా సల్లు చేసుకోండి. తర్వాత హోల్ హోలు పాయింట్ ఒక డౌన్ చేద్దాం, సగబెజ్జం దాటి ఇలాగా కింద దాకా పాయింట్లో చెప్పండి. ఇలాగ సగం హోలు కిందకు ఉండేలాగా చేసుకోండి. తర్వాత వెనక్కి ఇట్లాగా రిటర్న్ నెట్టేయండి. రిటర్న్ నెట్టేసి లాక్ చేయండి.
అప్పుడు ఇది మళ్ళీ ఎప్పట్లాగా యథాస్థానానికి తీసుకురండి. ఇలాగ చేయటం వల్ల డోర్లు అన్లాక్ అవ్వవు. ఈ వెనక భాగము సగభాగం డోరు లోడ్ అయ్యేటప్పుడు వెనక్కి వెళ్తూ ఉంటుంది కట్ట లోడ్ అయ్యేటప్పుడు. అప్పుడు ఇక్కడ వచ్చేసి మీకు సగం లాకు పట్టుద్ది, మామూలుగా అయితే సగం లాకు పట్టుద్ది. ఇప్పుడు నేను చేసిన అడ్జస్ట్మెంట్ వల్ల ఇక్కడ పైకి వెళ్ళింది కదా సగం కొద్దిగా, ఇదివరకు ఈ అద్దు కాడుకుండేది, ఇప్పుడు ఈ కొద్ది గ్యాప్ ఉంది, ఈ గ్యాప్ కిందకు వస్తూ ఉంటుంది అన్నమాట కట్ట లోడ్ అయ్యేటప్పుడు. అందువల్ల ఇక్కడ డోర్లు అన్లాక్ అవ్వవు. ప్రజెంట్ ఏంటంటే మీకు కొత్త లాకులు కట్టానా అన్లాక్ అవ్వలేదు, కానీ మామూలుగా అయితే అన్లాక్ అవుతూ ఉంటాయి. సగం గాడే అరుగుద్ది ఇక్కడి నుంచి. ఈ వెనక అడ్జస్ట్మెంట్కి వచ్చేసరికి దీనికి లాక్కి రెండు అడ్జస్ట్మెంట్లు, ఒకటి పైనుంచి కిందకి, ఒకటి ముందు నుంచి వెనక్కి. ఈ గది ఉంది కదా, ఈ గది కరెక్ట్గా సరిపోద్ది పర్ఫెక్ట్గా. ఈ గది అడ్జస్ట్మెంట్ చేయాలన్నా ఈ బద్దెకి సపోర్ట్గా వచ్చినటువంటి ఈ నట్టే, ఎంతకంటే అంత అడ్జస్ట్మెంట్ అవుద్ది. ఇక్కడ కట్ చేసావా నువ్వు?
అది పోతే అండి వేరే బోల్ట్ వేసి
ఇది వేయటం కూడా మంచిదే. ఇది ఇదివరకు మామూలుగా కూడా ఇక్కడ కూడా సమస్య, ఈ బోల్ట్ ఏడు నుంచి ఏడు దాకా ఉండటం వల్ల ఇది వచ్చేసి దీనికి టచ్ అవుద్ది. టచ్ అయ్యి థ్రెడ్లు దరంచుగా టచ్ అయ్యేదను ఇంకా స్ట్రక్ అయిపోద్ది.
దానివల్ల స్టక్ అవుతుందని తీసేసి ఇది వేసాక ఇబ్బంది లేదు.
ఇదివరకు ఇక్కడ పెద్ద కంపెనీ బోల్ట్ బార్ బోల్ట్ ఏడదాకా ఉంటుంది థ్రెడ్డింగు. ఈ కట్ట లోడ్ అయ్యేటప్పుడు ఈ సాప్ ఈ బెజ్జాల బద్ద ఏడదాకా నెట్టుకొని వస్తుంది ముందుకు, ఇక్కడ టచ్ అవుతుంది, టచ్ అయ్యి ఇది స్ట్రక్ అయిపోద్ది, అర్థం కాదు. ఇక మిషన్ ఎక్కడ ఏడ చూసుకున్నా అర్థం కాదు. అందువల్ల ఇది బార్ బోల్ట్ తీసేసి పొట్టి బోల్ట్ వేసాడు. మీరు కూడా ఇదే వేసుకోండి. ఇది నా దానికి కూడా ఇట్లాగే ఉంటుంది, ఇది ఒక సమస్యే. ఇట్లాగ పొట్టి బోల్ట్ వేసుకోండి స్కేల్ పడే సైడు. మళ్ళీ రెండో వైపు రెండో వైపు కూడా కరెక్ట్గా పాయింట్లో ఉన్నాయి హోలుకు హోలు మనం దింపుకోవాలి కిందకి. ఈ సువ్వ సువ్వకు సంబంధించిన అడ్జస్ట్మెంటు సలి చేసుకొని హోలుకు హోలు దిగిన తర్వాత అట్లాగా పావు భాగం హోలు కనపడేలాగా దింపుకొని మళ్ళీ అట్లా వెనక రిటర్న్ నెట్టేసి లాక్ చేయడమే. ఇట్లాగా లాక్ చేస్తే ఇంక ఇది మళ్ళీ నట్టు యథాస్థానంలోకి బిగించుకోండి. ఇప్పుడు గడ్డి లోడ్ అయ్యి డోర్ వెనక్కి వెళ్ళేటప్పుడు అడ్జస్ట్మెంట్ సరి చేసుకుంటుంది అనమాట. మీకు డోర్ లాకులు అరిగిపోయిన లాకులైనా సరే కరెక్ట్గా ఉంటాయి.
ఈ యొక్క అడ్జస్ట్మెంట్ సరిపోయింది. ఇది వెనక్కి సరిపోయింది. ఈ గ్యాది ఈ గ్యాప్ కూడా సరిపోయింది. బాగా పర్ఫెక్ట్గానే ఉంది. ఈ సన్న నట్లు ఎలాగూ కరెక్ట్ చేద్దాం. ఇక ఈ పై నట్లు లోపల నట్టు కూడా తిరుగుతుంది, గమనించారు కదా. ఆ నట్టు తిరగకుండా బిగించేసుకుందాం, కరెక్ట్గా సరిపోద్ది. నాకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయగలరు. షేర్ చేయటం, లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు ఎక్కువ కాలం ఉంటాయి యూట్యూబ్లో, మనలాంటి గడ్డికట్ల సోదరులకి బాగా ఉపయోగపడతాయి. ఇందాక చెప్పినట్టు మొదటిసారి చెప్పినట్టు కదా, వెయిటరు ఇది ఇక్కడ టచ్ అవుద్ది. అన్నిసార్లు కాకుండా ఎప్పుడో ఒకసారి టచ్ అవుద్ది, బాగా గట్టిగా ఉంటుంది ఒక్కోసారి. ఈ వెయిటర్ తీసేసినా ఇబ్బంది లేదు. నాదైతే నాలుగు సంవత్సరాల నుంచి వెయిటర్ లేకుండానే తోలుతున్నాను నా మిషన్ అయితే. మరొక విషయం, ఇది నేను చేసినటువంటి గడ్డి లాగేదానికి కట్రబారులో గడ్డి ఇరుక్కున్నప్పుడు ఈ ఈ దంతె ఈ దంతె ఈ హోల్లో ఉంటుంది. ఇక్కడ మామూలుగా యాక్చువల్ ఇక్కడ హోల్ ఉంటుంది కదా, ఈ హోల్లో ఉంటుంది. నన్ను చూసి చేసుకున్నారు. ఇది ఇది ఓల్డ్ మోడల్ ప్లాన్. ఈ ప్లాన్ అంతా ఇది ఓల్డ్ మోడల్. కొమ్మల మీద నుంచి కొమ్మల మీద నుంచి అలాగా ముక్కలు ఎల్లింగులు చేసి తర్వాత సపోర్ట్ బద్దెలు చేసి ఈ దంతెని కట్ చేసి ఇట్లాగా కిందకి చేసి బద్దెని సపోర్ట్ చేసి ఈ బద్దెకి హోల్ వేసి ఇది లాకు, మన లాకే ఇది. గడ్డి ఇరుక్కున్నప్పుడు ఈ లాకు తీసేసి ఈ దంతెని మొత్తం బయటికి ఇలాగా ముందుకు తీయటం అన్నమాట. ట్రాక్టర్ పెద్ద ట్రాక్టర్ సైడ్కి తీయటం. దీన్ని తేలిగ్గా ఉంటుంది గడ్డి ఇరుక్కున్నా కానీ. అలాగని దాదాపుగా ఇరుక్కునే పర్సెంటేజ్ తక్కువ, ఇరుగుట చైన్లు దిగటం తక్కువ, మళ్ళీ ఇంకా సేఫ్టీ బోల్డ్లు పోవటం తక్కువ. అది ఆ రెండో సైడు రెండో సైడు కూడా ప్లాన్ అదే. ఇవి కొమ్మల మీద నుంచి చేయటం వల్ల ఎల్లింగులు కొమ్మలు ఇరిగిపోయిన తర్వాత వాటిని మళ్ళీ అదే సెట్టింగ్లో కూర్చోబెట్టడం అన్ని ప్రాంతాలలో కుదరటం లేదని చెప్పేసి దీన్ని అప్డేట్ చేసేసాను. కానీ అబ్బాయి మాత్రం అలాగే తోలుకుంటున్నాడు మూడు సంవత్సరాల నుంచి. గడ్డి ఇరుక్కున్నా కానీ ఈ గొలుసు తప్పించినప్పుడు కట్టరబారు ఆటోమేటిక్ కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళినప్పుడు ఆ దంతకి పుల్లలకి రేకులకి మధ్య గ్యాప్ వస్తుంది. గ్యాప్ వచ్చినప్పుడు చేతితోటి తేలిగ్గా తీసేసుకోవచ్చు. మళ్ళీ యథాస్థానంలో ఎప్పటిలాగా లింకులు పైకి తగిలించుకొని గడ్డి కట్టుకోవడమే. ఇదంతా ఈ లాకులు తీసే పని కూడా ఉండదు. ఈ లాకులు లేకుండా నేను అప్డేట్ చేశాను. నా మిషన్ కూడా చూపిస్తాను. ఈ కొమ్మల మీద ఎల్లింగులు లేకుండా. ఇది ఓల్డ్ మోడల్ అన్నమాట.
చిలక స్ప్రింగ్కి చాలామంది పెద్ద స్ప్రింగ్, లాంగ్ స్ప్రింగ్లు వేస్తున్నారు. ఇది ఇక్కడ వేసేటువంటి ప్లేట్కి వేసే ఈ లాంగ్ మొద్దు స్ప్రింగ్ని తీసుకొచ్చి ఇక్కడ చిలక్కి పుల్ల పుల్ల స్ప్రింగ్ వేస్తున్నారు. ఇట్లాగ వేయరాదు, ఇది ఎప్పట్లాగా సన్న స్ప్రింగే ఉండాలా దీని యొక్క లెక్క వచ్చేసి. కాకుంటే ఈ యొక్క స్ప్రింగ్ని గమనిస్తే మీరు ఇక్కడ ఈ బోల్డ్ బిగించిన దాంట్లో హోలే ఉంటుంది సిలక్కి. ఈ హోల్లో ఈ కొక్కెం తగిలిస్తారు మామూలుగా యాక్చువల్ అందరూ. కానీ ఈ యొక్క స్ప్రింగ్ ఇక్కడ స్టార్టింగ్లో సాగుతుందని చెప్పేసి ఈ శిలక ఈ శిలక కింద నుంచి స్ప్రింగు వంగుద్ది అనమాట. ఇక్కడ ఈ వంపులో ఇట్లాగ వంగి ఇక్కడే సాగుద్ది ఎక్కువగా. అందువల్ల ఈ హోల్కి మంది ఎయిట్ ఎంఎం టీవీఎస్ బోల్ట్, ఇరుగుడు బోల్ట్ బిగిచ్చేసి దానికి ఈ దరి నుంచి ఇట్లాగ అటాచ్మెంట్గా కొక్కెం తగిలించుకుంటే ఈ ఈ స్ప్రింగ్ లైఫ్ లాంగ్ సాగిపోకుండా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక దరంచు నుంచి ఉంటుంది, సాగిపోకుండా ఉంటుంది. ఈ సిలక్కున్న హోల్లోనే ఈ స్ప్రింగ్ ఆడైతే తగిలిస్తాం అక్కడే టీవీఎస్ బోల్ట్ సన్న బోల్ట్ బిగించి దానికి బిగించుకోవడం అన్నమాట స్ప్రింగ్ని. ఇది నేను చేసి ఆల్రెడీ నా ప్రకారమే చేసుకున్నాడు. నేను ఇక్కడ ఏది చేస్తే అది ఫాలో అవుతారు చూసి. మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇట్లాగ ఇద్దరికి నట్టు ఉంటుంది, రబ్బర్ నట్టు, అదురులకి అదిరిపోకుండా రబ్బర్ లాక్ నట్టు అది కనిపించే లోపల నుంచి అది ఇక్కడ తగిలించడం అట్లాగా. ఇకపోతే నా మిషన్ దగ్గరకు వచ్చినాము. బాలబాన్ బండి చాలామందికి తెలిసిన బండి, గమనించారు కదా. వెయిట్ రోడ్ తీసేసాను, దీనికి ఉండే వెయిట్ ఎల్లంకి బోల్ట్ తోటి. ఈ డోర్ లాక్ వచ్చేసి కూడా ఆ సైడ్ది ఆ సైడ్ది ఈ సైడ్ వేసి ఈ యొక్క సొవ్వును మొత్తం లోపలికి మార్చేసి డిజైను ఈ యొక్క బోల్ట్ ఫిట్టింగ్ దగ్గర కూడా ఈ బద్ద ఈ దరిని ఉండాల. ఇక్కడ లోపలికి వెళ్ళింది కాబట్టి ఆ సొవ్వుని స్ట్రైట్గా రావడం కోసం ఇక్కడ లోపలికి వేసా. ఆ దరి చైన్ సైడ్ది లాకు ఈ సైడ్ వేసుకోవాలంటే ఇలాగా ఇక్కడ వెయిటరు టచ్ అవుద్ది, బాగా దగ్గరగా టచ్ అవుద్ది ఆ దరికి వేసినప్పుడు. అందువల్ల ఈ వెయిటర్ తీసి ఇట్లా వేసుకోవచ్చు అనమాట, ఎల్లంకి వెయిటర్ తీసేసి. చైన్ దంతికి సంబంధించి అప్డేటు లేటెస్ట్ మోడలు. ఈ డోర్లకు వచ్చే హోలు ఇక్కడ బెజ్జాలు వస్తాయి. ఇది మూడంగనాల శానలతో ఇట్లాగా డిజైన్ చేసి ఈ సపోర్టింగ్ బద్దె కింద దాకా దంతి దాకా అలాగా ఇక్కడ బ్రుష్ సిట్టింగ్ లాగా సిట్టింగ్లో కూర్చోబెట్టుకోవడమే. ఈ కొమ్మలు ఈ కొమ్మలు మనకి ఇరిగిపోయినా కానీ కొమ్మలతో ప్రాబ్లం లేకుండా ఇది సిట్టింగ్ కదలకుండా చేసుకోవచ్చు. అది కూడా అట్లా కూడా ఆ సైడ్ అట్లాగా.
ఈ గొలుసులు తీసి ఏడ కావాలంటే ఆడ తగిలించుకోవటం. గడ్డి మందాన్ని బట్టి మనం గడ్డి ట్రాక్ మిషన్ గడ్డ, టైర్ల మిషన్ గడ్డ అన్న దాన్ని బట్టి కూడా తగిలిచ్చేసుకోవటమే. ఇట్లాగా సిట్టింగ్ మనకు హోల్ దగ్గరలోకి వస్తుంది. కొంచెం లేపితే లేచిద్ది, దింపితే దిగుద్ది. ఈ ఈ లెవెల్లో ఉన్నప్పుడు గడ్డి ఇరుక్కుందనుకో, ఈ గొలుసులు తప్పించేసినప్పుడు ఇది ఇట్లాగ కిందకి వెళ్తుంది. ఇట్లా కిందకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఆ దంతకి రేకులకి పుల్లలకి మధ్యలో గ్యాప్ వస్తుంది. తేలిగ్గా చేతితోటి తేలిగ్గా తీసేసుకోవటం. తీరా ఈ ఈ యొక్క లింకులు గొలుసు ఈ ఘాట్లో తగిలిచ్చేవాళ్ళం ఇదివరకే. కానీ ఇది కష్టంగా ఉందని చెప్పేసి బోల్ట్లు ఆ దాని నుంచి ఇక్కడ దీనికి సన్న హోల్ వస్తుంది. ఈ హోల్లో కొంచెం బోల్ట్ బిగించేసి ఈ కొక్కెం దీనికి తగిలేయటం అన్నమాట. గొలుసు తేలిగ్గా ఉంటుంది బిగించుకోవడానికి, ఓపెన్ చేసుకోవడానికి తేలిగ్గా ఉంటుంది అన్నమాట. గడ్డి ఇరుక్కున్నా కానీ ఇది ఎగిరిపోదు, జారిపోదు. ఇది చేసిన తర్వాత సుత్త పెట్టి పైకి లైట్గా పైకి వంపు కొడితే పైకి వంగి ఉంటుంది, గమనించవచ్చు. కింద ఇంకా లింకు జారి రాకుండా, అదురు అదురున్నా కానీ లింకు జారి రాదు.
నేను ఇంకో.
ఈ గమనించినట్టయితే ఈ మొక్కని కొమ్మ మీద చేసిన ఎల్లింగ్ ఇది మీరు గమనించవచ్చు. ఇది ఓల్డ్ మోడల్ అప్పుడుది. ఈ బ్లూ కలర్ పెయింటింగ్, ఆధారణ బ్లాక్ కలర్ పెయింటింగ్తో కొమ్మ ఇరిగిపోయినప్పుడు కొమ్మలు ఇరిగిపోతే వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆడ మళ్ళీ మొక్క చేయాలంటే అన్ని చోట్ల చేయలేరు. అందుకని చెప్పేసి డిజైన్ మార్చేయడం జరిగింది. కొమ్మలతో సంబంధం లేకుండా ఎల్లప్పుడూ స్థిరంగా ఉండిపోతుంది. ఇది ఎవరికి సూట్ అయిందంటే ఒక చేతితోటి గడ్డి కట్టలు కట్టుకునే వాళ్ళకి కూడా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది ఇది. రాజమండ్రి దగ్గర నుంచి నా ఫ్రెండు అండ్ ఏజెంటు అండ్ ఇప్పుడు బండి తీసుకొని మిషన్ తీసుకొని మిషన్లో చెయ్యి పెట్టడం వల్ల ఒక చెయ్యి తీయటం జరిగింది. అతని కోసం ఈ యొక్క డిజైన్లు చేయటం, నేను చేసిన డిజైన్లు సెట్ అయినాయి. నేను ముందే చేశాను ఈ ప్లాన్లన్నీ, అవన్నీ ఒక చేతితో కట్టుకునే వ్యక్తికి కూడా సూట్ అయినాయి. ఇందులోనే మళ్ళీ ఇంకా ప్రధానమైనటువంటిది చిలక కప్లరు ప్లేటు దారం, దారం ప్లేటు. ఇంకా నాకు నచ్చినటువంటి చివరి డిజైను, లాస్ట్ డిజైన్ ఇదే. ఈ ఈ యొక్క ప్లేట్ని తిప్పేయటం తిప్పేసి ఇది మామూలుగా దీని మీద దారం నడవాలా, ఇది ఆదరి నుంచి ఈ వెనక నుంచి ఉంటుంది. కానీ ఈ రెండు పెద్దాలు హోళ్ళు అదనంగా వేసి ఈ యొక్క ప్లేట్ ఉంది కదా, ఈ యొక్క ప్లేటు ఈ యొక్క ప్లేటు ఇక్కడ దారం నడిచే దగ్గర ఇది ఈ ప్లేట్లే రెండు అదనంగా కొని బెద్దాలు వేయించి ఒకదాన్ని క్రాస్గా కోసి రంప బ్లేడ్తోనే నా సొంతంగా నేను కోసేసి డిజైన్ చేశాను దీన్ని ఇలాగా. దీన్ని కూడా ఒక అంచు కోసి రౌండ్ చేసి డిజైన్ చేసా. దారం ఎక్కించేటప్పుడు ఇట్లాగా స్టిక్ మనం పట్టుకోవడానికి ఒక్క కోపు మాత్రమే ఉంచాను. ఈ యొక్క బోల్డ్ లోపల దారం నడవటానికి గ్యాప్ ప్లే ఉంది కదా, ఈ యొక్క బ్రష్లు మీరు గమనించినట్లయితే ఇక్కడ సన్న బ్రష్ ఒకటి ఉంది కదా, ఈ బ్రష్ ఈ కింద కూడా అట్లాగే బ్రష్ ఉంటుంది. ఇది ఈ గ్యాప్ అనమాట దారం ఫ్రీగా నడవటానికి. ఆ బ్రష్ మన మిషన్దే చైన్ ఉంటుంది కదా, చైన్ లోపల బాలు, మన చైన్కున్న ఈ లోపల బాలు రంప బ్లేడ్ పెట్టి సెంటర్ పాయింట్లో చేసి కోసేసా. చాలా చాకిరే, కష్టమే అయినా కానీ మనం అనుకున్నది చేసుకోవాలి కదా. రంప బ్లేడ్ పెట్టి సెంటర్ పాయింట్ పెట్టి కోసేస్తే అది అలాగా రెండు బ్రష్ రెండు బాళ్ళు బాల్స్లు బూలు బ్రష్ లాగా తయారవుతాయి. ఇంక లైఫ్ టైం సెటిల్మెంట్ ఇది నాకు నచ్చినటువంటి చివరి ఫైనల్ టెక్నాలజీ నేను చేసుకున్నదే అట్లాగనమాట. ఇంకా ఇక్కడ దారం తెగిపోవడము, ఆ కప్లర్కి ప్లేట్కి మధ్య గ్యా అది సిట్టింగ్ లకలకల అలలలాడుద్ది, అక్కడ ఖర్చు వచ్చేసి దారం కట్ అవుతూ ఉంటుంది. ఇంకా లైఫ్ టైం సెటిల్మెంట్ ఇది. కప్లరు, దారం ప్లేటు, లైఫ్ టైం సెటిల్మెంట్ అది. దాదాపుగా నా అంచనా అయితే ఒక లక్ష కట్టల వరకు కట్టొచ్చు అనుకుంటున్నా. మామూలుగా అయితే ఆ యొక్క స్ప్రింగు బోల్ట్ రివిట్ ఇక్కడ ఉంటవి, నేను డైరెక్ట్గా ఇంక బోల్ట్ ఫిట్టింగ్ చేసేయటమే, ఆ ధరన చైన్ బాల్ సిట్టింగులు చేసేసి. ఇక్కడ బెజ్జం హోర బో బోర్ అవటం, పెద్దగా అవటం, ఖర్చు రావటం, దారం దిగిపోవటం, ప్రతిసారి దిగి దాన్ని ఆ దారం సరి చేసి ఈ లోపల కొంతమంది చేతులు పెట్టేయటము, ఫోన్లు మాట్లాడుతూ మందు ఎక్కువ అయ్యి రకరకాలుగా ఉంటవి. ఇదేమో దారం వెనక్కి పోకుండా కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటిది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎంత కావాలంటే అంత, మనం ఈ నట్టు ఎంత టైట్ వేసుకుంటే అంత. మరి ఒక అప్డేటు, నేను వెయిట్ తక్కువ కోసం హోల్స్ వేయించాను. ఇది కూడా స్టార్టింగ్లోనే వేయించాను. ఈ హోల్స్ నాకు ఇక్కడ ఉపయోగపడినవి. ఈ స్ప్రింగ్ను గమనించారు కదా, ఇది నా టెక్నాలజీ కాదు, ఆల్రెడీ మన మిషన్ సోదరులు చాలామంది వాడుతున్నటువంటి టెక్నాలజీయే. కాకపోతే దాన్ని నేను ఇంకా నీట్గా చేశాను. ఈ దారిని కూడాను స్ప్రింగ్ స్కేల్ ఎక్కువ సుట్లు పడటం, స్కేల్ లేట్ అవ్వడము జరుగుతుంది. ఈ హోల్లో ఎల్లంకి బోల్ట్ బిగించేసి స్ప్రింగ్ యాక్షన్ రౌండ్గా ఎట్లా కావాలంటే అట్లా తిరిగేటట్టు తాడు ఒకటి కట్టేసి సిలిండర్ దగ్గర కట్టేస్తే ఎక్కువసేపు లేట్ లేకుండా ఇట్లా సాగి అట్లా వెంటనే రిటర్న్ తీసుకెళ్తుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. దగ్గర దగ్గరగా ఇది దరి కోణం దరి అంచుకొచ్చేటప్పటికి ఇట్లాగా లాగితే అట్లాగా సాగుద్ది, సాగి తిరిగి అట్లాగ వెళ్ళిపోద్ది. ఎక్కువ లేట్ లేకుండా వేగవంతంగా. ఈ యొక్క స్ప్రింగ్ ప్లాన్ వల్ల మీరు రోజుకి ఎన్ని కట్టలు కడుతున్నారో అన్నిటి మీద యాభై ఎక్స్ట్రా కట్టు దాంతో సమానం. యాభై ఎక్స్ట్రా ఖచ్చితంగా కట్టుద్ది కట్టలు. దారం కొస కంట్రోల్ చేస్తుంది, యాభై కట్టలు టైమింగ్ పెంచుద్ది, మళ్ళీ ఇంకొక యాభై కట్టలు స్పీడ్ పెంచుద్ది. నాకు తెలిసి ఒక అంచనా, మీరు కూడా చేసుకోవచ్చు అలాగా. ఈ స్ప్రింగ్ వచ్చేసి సిల్క్ స్ప్రింగ్, సన్న స్ప్రింగ్. సిల్క్ ఈ బ్యాక్ సైడ్ వేసే సన్న స్ప్రింగ్, లావు స్ప్రింగ్ కాదు, మళ్ళీ సన్న స్ప్రింగే ఇది. బాగా నీట్గా ఉంటుంది. మీరు రోజుకు కట్టే కట్టల మీద యాభై కట్టలు ఎక్స్ట్రా కట్టవచ్చు ఈ స్ప్రింగ్ వల్ల. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అన్నట్టు మర్చిపోయిన దీనికి వచ్చేసి ఇప్పటి వరకు నేను కట్టిన కట్టలు ఈ ప్లాన్ చేసిన తర్వాత పదివేలు కట్టలు పూర్తయినాయి. పదివేలు కట్టలు నెల నెల నెలలో కూడా ఇరవై ఆరు రోజులకి ఇరవై ఆరు రోజులకి పదివేలు కట్ట పూర్తి చేశాను. ఎంత అరిగిందో చూద్దాము. ఈ యొక్క రివిటింగు కనిపిస్తుంది గాడి హద్దు, చైన్ బాల్ అది అదే అరిగింది. దాని పై పొర స్టీల్ పెయింటింగ్ అరిగినట్టే అరిగింది. స్టీల్ పిన్నే కదా, చైన్ బాల్ స్టీల్దే కదా, అంత అరిగింది పదివేలు కట్టకి. ఇంక ఇది అరిగిన కొంది అల్లా ఇది బాలు రౌండ్ తిప్పేసుకోవటం. ఈ బోల్ట్ సల్లు చేసి ఈ బోల్ట్ సల్లు చేసి ఆ బాల్ కొంచెం మళ్ళీ రౌండ్ తిప్పితే ఇంకొక సాట, మళ్ళీ ఇంకొక రౌండ్ తిప్పితే ఇంకొక సాట, పూర్తి అయిపోయింది అనుకో ఒక లక్ష కట్టలకి. మళ్ళీ ఈ పై బాల్ని తీసి కింద వేస్తాం, అంతే. ఈ ఇందులోనే మరి ఒక సమస్య, ఈ యొక్క దారం ప్లేట్ ఉంది కదా పాత మోడల్కి రివిటింగ్ సెక్షను, ఆ స్ప్రింగ్ పోగును గమనించినట్టయితే దీనికి ప్లాట్ ఆశర్ ఒకటి వస్తుంది లో పై ఎత్తు నుంచి. ఈ ప్లాట్ ఆశరు ఈ బద్దె సైడ్ వేసుకోండి. ఈ ప్లా ఈ ఈ ప్లాట్ ఆశర్ని ఈ బద్దె సైడ్ వేసుకుంటే ఆ స్ప్రింగ్ అనేది ఇట్లా లోపల పోగు రాకుండా ఉంటుంది. యాక్షను తగ్గిపోద్ది, ఇట్లా లోపల రావటం వల్ల కట్ అయిపోవటం జరుగుతూ ఉంటుంది, అంతే. ఈ ప్లాట్ ఆశరు ఈ బద్దె సైడ్ వేసుకుంటే స్ప్రింగ్ ప్లాట్ ఆశర్ మీద నిలబడుద్ది. ఇటు ఇంక ప్లాట్ ఆశర్ నట్టు సైడ్ ప్లాట్ ఆశర్ వేసే అవసరం లేదు, ఓన్లీ నట్టు బిగించుకుంటే స్ప్రింగ్కి బ్యాలెన్స్ సరిపోతుంది.